హాయ్ అండి, ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు టైం అయిపోతుంది, ఆఫీస్కి లేట్ అవుతుంది అని హడావడిగా వెళ్ళకండి. ఒక పావు గంట ముందుగా లేచి బయలుదేరి వెళ్ళండి, తప్పేం లేదు. లేట్ అయిపోతుందనో బాస్ తిడతారనో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటారు. లేట్ అయితే అవనివ్వండి, ఫాస్ట్గా మాత్రం వెళ్ళొద్దు. ఒకవేళ లేట్ అయితే మహా అయితే ఒక పావు గంట అవుతుంది లేదా గంట అవుతుంది. అంతగా లేట్ అయితే ఆ రోజు ఆఫీస్ మానేయండి, ఏం పర్వాలేదు. మహా అయితే ఒక రోజు లాస్ ఆఫ్ పే పోతుంది అంతే కదా. పోతే పోనివ్వండి, అది ప్రాణం కంటే ఎక్కువేం కాదు ఒక రోజు లాస్ ఆఫ్ పే. బయటకు వెళ్ళి ఏదన్నా యాక్సిడెంట్ అయ్యి ఇంటికి తిరిగి రాకపోతే ఆ ఫ్యామిలీ పడే బాధ ఎలా ఉంటుందో అసలు మాటల్లో చెప్పలేంది. మా రిలేటివ్స్లో జరిగిన ఇన్సిడెంట్ ఇంకా వేరే ఎవరింట్లోనూ జరగకూడదన్న ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. ఎవరికైనా కొంచెమన్నా యూజ్ అవుతుంది. ఈ మధ్యకాలంలో ఎన్ని యాక్సిడెంట్స్ అసలు. మన నా కళ్ళ ముందే ఒక యాక్సిడెంట్ చూసాను, అస్సలు లేవలేకపోతున్నాడు. ఎంతమంది లేపుతున్నా సరే ఎంత బాధేసిందో అంబులెన్స్లో ఎక్కించుకొని తీసుకెళ్లేటప్పుడు. ఇంటి పెద్దను కోల్పోతే ఆ ఫ్యామిలీ పరిస్థితి అసలు ఊహించలేనిది. ప్లీజ్ జాగ్రత్త.